మురికి కూపం లాంటి మూసీ పునరుజ్జీవం జరిగితే హైదరాబాద్ ఎలా ఉంటుంది? మూసీ పొడవునా ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది? మూసీ భవిష్యత్ చిత్రాన్ని కళ్లకు కట్టేలా Telangana Rising Global Summit లో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసింది river front development corporation. Animation చిత్రాలతో మూసీ పునరుజ్జీవంతో జరిగే మార్పులను కళ్ల ముందుంచింది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ రీజనరేషన్కి సంబంధించి గ్లోబల్ సమ్మిట్లో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది మూసీ స్టాల్. ప్రస్తుతం మనం చూస్తున్నాం మూసీ స్టాల్ దగ్గర ఉన్నాం. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో చాలా రియలిస్టిక్ ఫీలింగ్. మూసీ రీజనరేషన్ తర్వాత ఎలా ఉండబోతుంది, మూసీ సుందరీకరణ జరిగితే, మూసీ పునరుజ్జీవనం జరిగితే ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ స్టాల్లో చాలా స్పష్టంగా వివరించారు. చూడొచ్చు ఎంత రియలిస్టిక్ ఫీల్ ఉందో చూడొచ్చు. మూసీ సుందరీకరణ జరిగిన తర్వాత హైదరాబాద్ రోడ్లు ఎలా ఉంటాయి, హైదరాబాద్ ఆ మూసీ కారిడార్ అంతా ఎలా ఉంటుంది. ఇది కొన్ని రివర్ ఫ్రంట్ల దగ్గర ఉండే రియలిస్టిక్ వ్యూని చూపించే ప్రయత్నం చేసింది మూసీ స్టాల్ అంతా కూడా. ఒకసారి ఇటు పక్కన చూస్తే ఇది సౌత్ కొరియాలోని చంగిచియాన్ అట్లాగే హ్యాన్ రివర్ మోడల్ మనం ఇక్కడ చూస్తున్నాం. So night life, Hyderabad night life ఏ విధంగా ఉండబోతుంది మూసీ రీజనరేషన్ తర్వాత అనేది ఇక్కడ చూస్తున్నాం. దాని పక్కనే ఎంత పెద్ద పార్క్స్ వచ్చినాయి, వాకింగ్ ట్రాక్స్ వచ్చాయి, సైక్లింగ్ ట్రాక్స్ వచ్చాయి. సో ఇలా ఉండబోతుంది అనేది చూపించారు. సో ఇక్కడ ఒక ఏవిని ఇక్కడ క్రియేట్ చేశారు. అనంతగిరి హిల్స్లో పుట్టిన మూసీ నది ఏ విధంగా పారుతుంది, ఏ విధంగా హైదరాబాద్కు వస్తుంది, ఎలా ఉంటుంది అనే దాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూపించారు. సో చూడొచ్చు హైదరాబాద్ మారిన విధానం, హైదరాబాద్ ట్రాన్స్ఫర్మేషన్, అట్లాగే మూసీ ట్రాన్స్ఫర్మేషన్ ఏ విధంగా మూసీ మారింది అనేది ఒక డాక్యుమెంటరీ ఫిలింని, ఒక స్క్రీనింగ్ను ఇక్కడ చూపిస్తున్నారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశం మీరు చూడొచ్చు, దీన్ని ఇక్కడ మనం ఇలా రొటేట్ చేస్తే మూసీకి సంబంధించిన క్విజ్ అక్కడ కనబడుతుంది. సో ఇదంతా కూడా మాస్టర్ ప్లాన్ చూడొచ్చు, మూసీ మాస్టర్ ప్లాన్ ఏ విధంగా పోతుంది. సో ఈ మాస్టర్ ప్లాన్ అంతా కూడా ఈస్ట్ వెస్ట్ కనెక్టివిటీ ఏ విధంగా ఉండబోతుంది, new bridges, link roads, mobility corridors ఇవన్నీ కూడా, అంటే మూసీ ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్లో అనేది పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వివరించారు. ఇది గాంధీ సరోవర్. ఈ గాంధీ సరోవర్ను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. సో ఎట్లా ఉండబోతుంది, ఎట్లా బాపు ఘాట్ని నిర్మిస్తారు అనేది ఇక్కడ చూపించబోతున్నారు. సో ఇది మొత్తం కూడా ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్గా దీన్ని చెప్పొచ్చు, మూసీ రీజనరేషన్ స్టాల్ని, మూసీ స్టాల్ని.